Nandyal news 9కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాల షిరిడి సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించిన ఆలయ అధ్యక్షుడు MR digital cable TV chairman Malikireddy Rajagopal Reddy. నంద్యాలలో 20వ తేదీ రాష్ట్ర స్థాయి ర్యాంకింగ్ చెస్ టోర్నమెంట్లో జాతీయ స్థాయి చెస్ స్కూల్స్ టోర్నమెంట్కు రాష్ట్ర జట్టు ఎంపిక. కరపత్రాలు విడుదల డాక్టర్ రామకృష్ణారెడ్డి, డాక్టర్ రవికృష్ణ. విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం వారిని మంచి మార్గంలో నడిపించాలన్న 32వ వార్డు కౌన్సిలర్ మలికిరెడ్డి లలితమ్మ. శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు. డ్యాం 3 గేట్లు ఎత్తివేత. దిగువ నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద నీరు విడుదల. కొలిమిగుండ్ల జెడ్పీటీసీ హై స్కూల్లో మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. నంద్యాలలో ప్రైవేటు పాఠశాలలకు దీటుగా హోలీ క్రాస్ బాలికల ఉన్నత పాఠశాలను తీర్చిదిద్దడం జరుగుతోందని మాజీ కౌన్సిలర్ కృపాకర్ జోసెఫ్. నంద్యాల నాగులకుంట శ్రీ సాయిబాబా ఆలయంలో గురు పూర్ణిమ సందర్భంగా బాబాకి అభిషేకాలు, పూజలు, పోటెత్తిన భక్తులు. నంద్యాల షిరిడి సాయినాథ్ ఆలయం గురు పౌర్ణమి వేడుకలు, బాబాకి ప్రత్యేక పూజలు, మహిళల కోలాటాలు, హోమాలు, ఘనంగా వేడుకలు. గురు పౌర్ణమి వేడుకలు వాడవాడలా ఘనంగా ప్రారంభమయ్యాయి. హిందూ సాంప్రదాయం ప్రకారం సాధారణంగా గురువును పూజించడానికి గురువారం విశేషమైనది. ఇక గురు పూర్ణిమ గురువారం కలిసి వస్తే ఇక అంతకంటే విశేషమైన రోజు మరొకటి ఉండదు. ఎప్పుడో అరుదుగా వచ్చే ఈ విశేష కలయిక ఈరోజు వచ్చింది. నంద్యాల బొమ్మసత్రంలో వెలిసిన షిరిడి సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి సందర్భంగా తెల్లవారుజాము నుంచి బాబాకు అభిషేకాలు, పూజలు ఘనంగా నిర్వహించిన ఆలయ అధ్యక్షుడు MR digital cable TV Malikireddy Rajagopal Reddy ఈ గురు పౌర్ణమి సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్యూలైన్ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు భారీ ఎత్తున పాల్గొని బాబాని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం శ్రీరామకృష్ణ విద్యాసంస్థల అధినేత డాక్టర్ రామకృష్ణారెడ్డి దంపతులకు ఘనంగా స్వాగతం పలికారు. బాబాను దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. కమిటీ సభ్యులు వారిని ఘనంగా ఈ సందర్భంగా మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ నంద్యాల బొమ్మల సత్రంలో సాక్షాత్ షిరిడిలో ఉన్న ఆలయాన్ని ఇక్కడ జిల్లాలో ఎక్కడా లేని విధంగా షిరిడి సాయిబాబా రూపుదిద్దించడం జరిగిందని తెలిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఓం తచ్చంజోరాబ్దిమహేం యజ్ఞార్య గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీరుషా పురుషా
సహస్రాక్ష సహస్రపాత్
స భూమిం విశ్వతో భూత్వా
అత్యతిష్టదశాంగులం
పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చభవ్యం మృతామృతత్వస్యేషానః యదన్యేనాతిరోహతి ఏతావానస్య మహిమాం
అదోచ్చాయాక్ష పురుషః విశ్వభూతాని
పాదోऽస్య అమృతం దివిః త్రిపాదోర్ధ్వ పశుం పురుషాం చక్రే వాయవ్యానో ఆరణ్యాని గ్రామ్య.
ఉన్నత విద్య ఉద్యోగ వ్యాపార వ్యవసాయ వస్తు వాహన ఆదినాథాయ నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః. ఓం శ్రీరామకృష్ణ మారత్యాది రూపాయ నమః. ఓం శేషశాయినే నమః. ఓం గోదావరి తరసనివాసే నమః. ఓం భక్తహృదయాయ నమః. ఓం సర్వబుద్ధ్వాసే నమః. ఓం భూతవాసాయ నమః. ఓం భూత భవిష్యద్వర్జితాయ నమః. ఓం కాలాయ నమః. కాలకాలాయ నమః. కాలదర్పదమనాయ నమః. మృత్యుంజయాయ నమః. మర్త్యాయ నమః. సర్వాధారాయ నమః. సర్వాధారాయ నమః. నదాశ్రమాయ నమః. ఆరోగ్యక్షేమదాయ నమః. ధనమాంగళ్యాయ నమః. బుద్ధి సిద్ధిదాయ నమః. పుత్రమిత్రకలత్రముదాయ నమః. యోగక్షేమాయ మార్గబంధేయ సర్వవర్గ ధర్మప్రియాయ నమః. ప్రీతిభద్రాయ నమః. అంతర్యామినే సచ్చిదాత్మనే నమః.
ఆంధ్ర చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా చెస్ సంఘం నిర్వహణలో ఈ నెల 20వ తేదీ స్థానిక నెరవాటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆవరణలో నిర్వహించనున్న రాష్ట్ర స్థాయి చెస్ ర్యాంకింగ్ టోర్నమెంట్ వివరాలను రామకృష్ణ ఈరోజు డిగ్రీ కళాశాలలో జరిగిన సమావేశంలో ప్రకటించారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా చెస్ సంఘం చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి, అధ్యక్షులు doctor G Ravikrishna, tournament chairman Hemanth Reddy, రాష్ట్ర చెస్ సంఘం ఆర్గనైజింగ్ కార్యదర్శి రామసుబ్బారెడ్డి, నంద్యాల జిల్లా చెస్ సంఘం సంయుక్త కార్యదర్శి రాజా రమేష్ చక్రవర్తి టోర్నమెంట్ వివరాల పత్రాలను ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ 6, 8, 10, 12, 14, 16 సంవత్సరాల లోపు కేటగిరీలలో ఓపెన్ మరియు బాలికలకు ప్రత్యేకంగా పోటీలు నిర్వహిస్తామని, ఈ టోర్నమెంటులో విజేతలుగా నిలిచిన వారితో జాతీయ స్థాయి చెస్ స్కూల్ టోర్నమెంట్లో పాల్గొనే రాష్ట్ర జట్టును ఎంపిక చేయడం జరుగుతుందని తెలిపారు. విజేతలకు వివిధ కేటగిరీలలో బహుమతులను అదే రోజు సాయంత్రం అందజేస్తారు.
జరుగుతుంది. ఈ సెలక్షన్స్లో పార్టిసిపేట్ అయ్యి సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ నేషనల్ స్కూల్ గేమ్స్కి ఎలిజిబిలిటీ వస్తుంది కాబట్టి అందరూ కూడా ఈ టోర్నమెంట్స్లో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. వీటికి రిజిస్ట్రేషన్స్ అవన్నీ కూడా ఎంట్రీ ఫీజు కింద 500 రూపీస్ని ఫిక్స్ చేయటం జరిగింది. అలాగే గవర్నమెంట్ స్కూల్స్కి అయితే కన్సెషన్ 50% కన్సెషన్ కూడా ఇస్తూ గేమ్స్లో పార్టిసిపేట్ అయ్యే అవకాశాన్ని కలిగిస్తున్నారు. ఈ రామ్ సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు రవికృష్ణ గారి సారథ్యంలో ఈ టోర్నమెంట్స్ అన్ని జరుగుతున్నాయి.
విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం వారిని మంచి మార్గంలో నడిపించాలని 32వ వార్డు కౌన్సిలర్ లలితమ్మ అన్నారు. పట్టణంలోని స్థానిక 32వ వార్డు బొమ్మల సత్రం మున్సిపల్ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశాన్ని పండుగ వాతావరణంగా గురువారం మెగా పీటీఎం కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఉపాధ్యాయులు మాట్లాడుతూ బొమ్మ సత్రంలో మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలో వర్షపు నీటితో బురదమయంతో నానా అవస్థలు పడేవారమని, కానీ కౌన్సిలర్ లలితమ్మ మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్పందించి వెంటనే మట్టి తోలించి స్కూల్లో అందంగా దిద్దించడం జరిగిందని, రాజగోపాల్ రెడ్డి దంపతుల వల్లనే ఈరోజు పాఠశాల అభివృద్ధి జరిగిందని తెలిపారు. కౌన్సిలర్ లలితమ్మ మాట్లాడుతూ అందరికీ విద్య మన బాధ్యత అని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమం ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొనడం సంతోషమన్నారు. అనంతరం తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు నిర్వహించి వారికి బహుమతులు అందజేశారు. అదేవిధంగా ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. అనంతరం కౌన్సిలర్ లలితమ్మను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, ఉపాధ్యాయులు మహానంది, ఈశ్వర్రెడ్డి, వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశము. అందుకు ఈరోజు మీ అందరినీ ఇక్కడ
సార్ మేడం.
గారు ఈరోజు సార్లు సన్మానించాలనుకున్నారు కాబట్టి మేడం గారికి చాలా చాలా కృతజ్ఞతలు. క్లాప్స్ కొట్టండి అమ్మా పిల్లలు.
నాన్న పట్టుకోనా మోనన్నా.
శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు కొనసాగుతోంది. డ్యాం 3 గేట్లు ఎత్తి దిగువ నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు 3 గేట్ల ద్వారా వరద నీరు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం డ్యాం గేట్ల నుంచి రంగురంగుల విద్యుత్ దీపాల నడుమ కృష్ణమ్మ అందాలు వంపు సొంపులుగా డ్యాం గేట్ల నుంచి పాల పొంగుల తెల్లటి రూపంలో గేట్లపై నుంచి వరద నీరు జాలువారుతూ కృష్ణమ్మ అందచందాలతో నాగార్జున సాగర్ వైపు బిరబిర పరిగెడుతోంది. శ్రీశైలం డ్యాం 3 గేట్లు ఎత్తడంతో గేట్లపై వేసిన రంగురంగుల విద్యుత్ దీపాలు కృష్ణమ్మకు అందచందాలు తెచ్చినట్లయింది. చూపరులను విద్యుత్ దీపాకరణ ఆకట్టుకుంటుంది. శ్రీశైలం జలాశయానికి ఎగువ పరివాహక ప్రాంతాలైన ఆల్మట్టి, నారాయణ జూరాల ప్రాజెక్టుల నుంచి భారీగా వరద నీరు శ్రీశైలం జలాశయానికి వచ్చి చేరుతోంది. దీనితో శ్రీశైలం జలాశయం జలకలను సంతరించుకుంది. వరద నీటిని అదుపు చేసేందుకు డ్యాం అధికారులు శ్రీశైలం డ్యాంలోని 3 రేడియల్ క్రస్ట్ గేట్లు 10 అడుగుల మేర ఎత్త దిగువ నాగార్జున సాగర్కు నీటి విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 882.70 అడుగులకు చేరుకుంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215.8070 టీఎంసీలు కాగా ప్రస్తుతం 202.9673 టీఎంసీలుగా ఉంది. శ్రీశైలం జలాశయానికి ఇన్ఫ్లోగా 1.86.079 క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతుండడంతో అవుట్ఫ్లోగా 1.48.625 క్యూసెక్కుల వరద నీరు దిగువ నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాలలో పూర్తి స్థాయిలో విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు జెన్కో అధికారులు. అయితే ఆకాశంలో పౌర్ణమి వెలుగులు, డ్యాం గేట్లపై విద్యుత్ దీపాకలన, విద్యుత్ దీపకాంతుల నడుమ తెల్లటి పాల పొంగుల కృష్ణమ్మ అందాలతో డ్యాం గేట్ల నుంచి కృష్ణమ్మ అందచందాలతో వరద నీరు నాగార్జున సాగర్ వైపు పరిగెడుతుండటంతో కృష్ణమ్మ అందాల వంపు సొంపులు చూపరులను అట్టే కట్టినట్లు కట్టినట్లు ఆకట్టుకుంటుంది. కొలిమిగుండ్ల జెడ్పీటీసీ హై స్కూల్లో మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి చిన్నారుల బంగారు భవిష్యత్తు కోసం బడి వైపు ఒక అడుగు అనే ఆలోచనతో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. కార్పొరేట్, ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడమే లక్ష్యంగా గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి నిర్వహించారు. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో భాగంగా నిర్వహించిన సమావేశంలో ఆయా సమస్యలను మంత్రి దృష్టికి తీసుకువచ్చిన టీచర్లు, తల్లిదండ్రులు పాఠశాలలో కూర్చొని మధ్యాహ్న భోజనం చేయడానికి డైనింగ్ హాల్ నిర్మాణం, వాష్రూమ్ మరమ్మతుల పనుల విషయం మంత్రి దృష్టికి తీసుకురాగా సానుకూలంగా స్పందించిన మంత్రి కొంతమందికి ఇప్పటికీ తల్లికి వందనం పడలేదని తల్లిదండ్రులు మంత్రి దృష్టికి తీసుకురాగా పరిష్కరించాలని అధికారులను ఆదేశించిన మంత్రి స్కూల్లో వాటర్ ప్లాంట్ మరమ్మతుల పనులు చేపట్టాలని, అప్పటికీ సమస్య తీరకపోతే తన సొంత నిధులతో కొత్తగా వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చిన మంత్రి. పీటీఎం కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు పాల్గొన్నారు.
భవిష్యత్తు మారాలని కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ప్రతి చోట ఏదైతే ముఖ్యంగా ఉపాధ్యాయులకు ఉపాధ్యాయులకు ఒకటే కోరుకుంటున్నా, విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి లోటుపాటు వల్లనో ప్రతి ఒక్కరు కూడా కార్పొరేట్ సంస్థకు పంపించాలి అని జరుగుతూ ఉంది. సరే, ఎవరి ఇష్టము వారిది, తల్లిదండ్రులు వాళ్ళ స్తోమతను బట్టి వారికి ఉన్నటువంటి అర్హతను బట్టి వాళ్ళందరూ కూడా కొంతమంది ప్రైవేట్ కళాశాలలో చేర్పిస్తారు. కానీ దానికి భిన్నంగా ఇక్కడ కూడా చదువులో ఉండేప్పుడు మార్పులు తీసుకువచ్చినప్పుడు వాళ్ళు కూడా ఇక్కడే చేర్పించడానికి ఇందాక ఆయన చెప్పాడు, సార్ నాకు స్తోమత ఉంది, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, అయినా నా పిల్లలు నాకు ఎదురుగా నా కళ్ళ ఎదురుగా నాకు ఈ స్కూల్లో కనపడితే ప్రతిరోజు నిత్యము మా పిల్లలు నా దగ్గర ఉంటారనేటువంటి ఆలోచన, ఇక్కడ మంచి విద్య లభిస్తుందని చెప్పినప్పుడు నేను నిజంగా గర్వంగా ఫీల్ అవుతున్నా.
నంద్యాల హోలీ క్రాస్ బాలికల ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ కౌన్సిలర్ కృపాకర్, 33వ వార్డు ఇన్ఛార్జి జోసెఫ్ పాల్గొన్నారు. అనంతరం ముఖ్య అతిథులను ఉపాధ్యాయులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ కృపాకర్ తెలుగుదేశం పార్టీ వచ్చే తర్వాత పాఠశాలలో అభివృద్ధి పనులు చేయడం జరిగిందని, ప్రతి విద్యార్థి మెరుగైన విద్యతో మంచి ర్యాంకులు సాధించాలని, మధ్యాహ్న భోజన పథకంలో మార్పులు చేర్పులు చేయడం జరిగిందని, ప్రతి విద్యార్థికి పుస్తకాలు, యూనిఫామ్, షూజు పంపిణీ చేయడం జరిగిందని నంద్యాలలో మంత్రి ఎన్ఎండి ఫారూక్ అన్నారు. ఏ విద్యార్థికి ఏం అవసరం వచ్చినా అండగా నిలుస్తారని, విద్యార్థులకు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఏ సమస్య వచ్చినా ఆకతాయిల వల్ల ఉపాధ్యాయులకు కానీ తల్లిదండ్రులకు కానీ తెలపాలని నంద్యాల 3 టౌన్ సిఐ కంబగిరి రాముడుకు తెలిపిన సహకారాలు అందిస్తారని, విద్యార్థులు బాగా చదివి ఉన్నత శిఖరాలు ఎదగాలని తెలిపారు. అదేవిధంగా 33వ వార్డు ఇన్ఛార్జ్ జోసెఫ్ మాట్లాడుతూ మహిళల ఉన్నత ప్రాథమిక పాఠశాలలో ఏ సమస్య వచ్చినా నాకు తెలిపితే మంత్రి వరకు దృష్టికి తీసుకెళ్లి పరిష్కార మార్గం చేస్తానని, ఏ సమస్య వచ్చినా మీకు అండదండలుగా ఉంటానని, విద్యార్థులకు ప్రభుత్వం అన్ని వసతులు కల్పించడం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి విద్యార్థి ఉపయోగించుకోవాలని తెలిపారు.
బొకే ఇచ్చేయి. నేను కూడా పట్టుకుంటాను ఒక నిమిషం కాడ వద్దు. Thank you నాన్న, thank you so much. Staff మా టీచర్స్. సో పిల్లలు వచ్చి వస్తున్నాం. అమ్మా, మీరు కింద కూర్చుంటే టీచర్స్, అమ్మా మీరు రండి, మీరు కింద రండి బాబా.
బిరబిరా
మీ పిల్లల భవిష్యత్తు అనే దాని మీద ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. మీ పిల్లలు ఇంటి దగ్గర ఎలా చదువుతున్నారు, మరి పిల్లలు సరిగ్గా ఎందుకు బడికి పంపించకపోవడం అనేది ప్రభుత్వ పాఠశాలలో ప్రధానమైన సమస్య. మీరు చేయవలసిందంతా పిల్లలను బడికి పంపితే పిల్లలకు ఎటువంటి క్రమశిక్షణ, ఎటువంటి చదువు, వాళ్ళను ఉన్నత స్థానానికి చేర్చే విధంగా చేసే బాధ్యత ఇక్కడ ఉపాధ్యాయురాలది, ఉపాధ్యాయులది ఉంటుంది. కాబట్టి మీరు ఇవన్నీ గమనించి పిల్లలను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖచ్చితంగా స్కూల్ పంపించేదానికి మీరు ప్రయత్నం చేయాలి. ఈరోజు
నంద్యాలలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నంద్యాల నాగులకుంట శ్రీ సాయిబాబా ఆలయంలో గురు పూర్ణిమ సందర్భంగా బాబాగారికి తెల్లవారుజామునే అభిషేకాలు, పూజలు ఘనంగా నిర్వహించారు. అనంతరం బాబాను బంగారు అలంకరణ రూపంలో దర్శనమిచ్చారు. బాబాను చూస్తుంటే నిజస్వరూప బాబాని చూసే విధంగా ఉందని భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా కమిటీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేశారు.
రెండు సాయి కదలండి, సాయి రెండు సాయి కదలాలి, సాయి కొంచెం కదలాలి నెమ్మదిగా. రెండు సాయి, రెండు సాయి సీనయ్య అయిపోయి వచ్చేయండి. లోపల లెవెల్ సాయి వచ్చేయండి. రండమ్మా కదలండి.
నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న షిరిడి సాయినాథుడు ఆలయాల్లో వేడుకలు, ఊరేగింపులు, గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. షిరిడి సాయిబాబా ఆలయంలో ఘనంగా గురు పూజోత్సవం, కాగడ హారతి మొదలుకొని సాయంత్రం వరకు పూజలు అన్ని ఘనంగా జరిగాయి. అదేవిధంగా బీజేపీ నాయకులు అభిరుచి మధు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు తీర్థప్రసాదాలు, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గురు పౌర్ణమి సందర్భంగా బాబాకి ఉదయాన్నే అభిషేకాలు, పూజలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతరం గ్రామోత్సవం నిర్వహించారు. గురు పౌర్ణమి ఒక పండుగ వాతావరణంగా భక్తులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది.
అవునా, నేను అన్ని చూసినా లాస్ట్ వరకు. అక్కడ చూసినా లేనా?
అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. నంద్యాల పట్టణ ప్రజలందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు.
ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి Nandyal news 9.